ఇంకోండి ఫ్రెండ్స్, మా మదర్ ఫ్రెండ్స్. మా మమ్మీకి బాగా దేవుడు భక్తి ఎక్కువ. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం గర్భగుడిలోకి ఎంటర్ అవుతున్నాం. మనకి తిరుపతిలో ఉన్న విగ్రహం కంటే ఇది కొద్దిగా పెద్దగా వేస్తారు ఫ్రెండ్స్. అసలు సెట్టింగ్ ఎంత బాగా వేసారో ఫ్రెండ్స్. నేను మా మమ్మీ ఫొటోస్ దిగాం, ఇంకా చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఎంత బాగుందో. ఇక్కడ వచ్చేసి అటు నుంచి ఒక లైన్, ఇటు నుంచి ఒక లైన్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇటు పక్కన ఇది వచ్చేసి హనుమంతుడు ఫ్రెండ్స్. మన తిరుపతి గుడి ముందే ఉన్న హనుమంతుడు. అసలు ఆ హనుమంతుడిని తిరుపతి గుడి ముందు పెట్టడానికి కారణం అందరూ అడవుల మధ్యలో భయపడుతున్నారని పెట్టించారు ఫ్రెండ్స్ ఆ హనుమంతుడిని. అందుకని ఇక్కడ ఈ సెట్టింగ్లో కూడా చాలా బాగా పెట్టారు ఫ్రెండ్స్. అదిగోండి గజస్తంభం పక్కనే హనుమంతుడు ఉన్నాడు మనకి తిరుపతి గుడిలో లాగా. అది చూడండి ఫ్రెండ్స్, అదే ఎలిఫెంట్. చూడండి ఫ్రెండ్స్, ఎలిఫెంట్ సెట్టింగ్ లాగా అలా అన్నీ ఎలిఫెంట్స్ పెట్టారు ఫ్రెండ్స్. అవైతే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అసలు ఎంత బాగా పెట్టారు ఆ ఎలిఫెంట్స్ అయితే. చూడండి ఫ్రెండ్స్, అసలు చాలా ఎంజాయ్ చేసాం. మీరు కూడా విజిట్ చేయండి ఫ్రెండ్స్. అసలు ఈ బబ్బూరి గ్రౌండ్స్లో ఉన్నది అక్కడ అసలు ఉండాలనిపిస్తుంది ఫ్రెండ్స్. కాకపోతే చాలాసేపు ఉండాలనిపించినా కూడా ఈరోజు లాస్ట్ డే కదా ఫ్రెండ్స్, అందుకని మేము అంతసేపు ఉండలేకపోయాం ఫ్రెండ్స్. బాగా హడావుడిగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, అసలు వెంకటేశ్వర స్వామి ఆ ఎలిఫెంట్స్ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ ఎలిఫెంట్సే ఫ్రెండ్స్, చూడండి అస్సలు. ఇంకా వచ్చేసి మా నైబర్హుడ్స్ అందరం వెళ్ళాం ఫ్రెండ్స్ ఈ తిరుపతి సెట్టింగ్కి. ఆయన అక్కడ హనుమంతుడి బొమ్మ పెట్టి పూజలు అక్కడ అవన్నీ పూజలు చేస్తున్నారు ఫ్రెండ్స్. వాటికి అందరూ చైర్స్ వేసి అవన్నీ వేసి పూజ నిండడానికి ఫ్రెండ్స్. ఇంకా ఇటు పక్కనేమో ఇడ్లీ, ఇంకా జున్ను, ఇంకా గారె, ఇంకా సాంబార్, ఇంకా చట్నీ పెడుతున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఇటు పక్కనేమో ఉప్మా పెడుతున్నారు ఫ్రెండ్స్, ఉప్మా విత్ కర్రీ. అసలైతే చాలా బాగుంది ఫ్రెండ్స్ తిరుపతి సెట్టింగ్ అయితే, సేమ్ తిరుపతిలో ఉన్నట్టే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అవి అసలు ఎంత బాగున్నాయో. వాటిని చూస్తుంటేనే అసలు వెంకటేశ్వర స్వామిని చూస్తే గూస్ బంప్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. అదంతా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఇంకా వెంకటేశ్వర స్వామి సెట్టింగ్ అవన్నీ నచ్చినట్లయితే please subscribe my super Siddhu 007 YouTube channel. Bye bye to all members super Siddhu 007. Again I will keep any video in this channel. Please subscribe my channel. Bye bye.